Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. ముందుగా అందరికీను మీకు మీ కుటుంబ సభ్యులందరికీను మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఇగో మేమైతే శివరాత్రి స్పెషల్గా మా ఊరి దగ్గర గట్టుపైన అయితే జాతర సాగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎటువంటి టెంపుల్ అయితే లేదు, కానీ లోపలికి దేవుడైతే శివయ్య అయితే ఉంటాడనమాట. శివలింగం మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడికైతే ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వస్తుంటారు. మనం మొక్కిన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. మెట్లు చూస్తున్నారు కదండి, ఆ మెట్లన్నీ దిగేసి వెళ్ళాలన్నమాట కిందికి. మెట్ల పక్కనే పెద్ద పెద్ద లోయలు కూడా ఉన్నాయి చూడండి, గట్లు లోయలు చూపిస్తున్నాను. ఆ గట్లల్లో ఆ రాళ్ళ కింద దేవుడు వెలిసిండనమాట శివయ్య. ఇక్కడైతే ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వస్తుంటారు, చాలా దూరం నుంచి కూడా వస్తుంటారు. నల్గొండ జిల్లా పియ్యపల్లి మండలం పెద్దగట్టు గ్రామం పక్కన దేవరసేర్ల అండి, దేవరసేర్ల మల్లయ్య అనమాట. ఇగో పైనుంచి వాటర్ అయితే ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా, రాళ్ళల్లో నుంచి అయితే నీళ్ళు అయితే వస్తాయన్నమాట. మనం హరహర మల్లయ్య అని మనం ఎంత గట్టిగా మొత్తుకుంటే అంత ఎక్కువగా వాటర్ అయితే వస్తుందన్నమాట. జనాలు చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. ఈ లోపలికి వచ్చి ఇక్కడైతే నైవేద్యం కూడా వండి పెడతారండి దేవునికి మొక్కుకున్న వాళ్ళు. పరమాన్నం అయితే వండి దేవునికి ప్రసాదంగా నైవేద్యంగా అయితే పెడతారనమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఆ లొకేషన్ చూడండి, పక్కనే పెద్ద లోయ, ఆ గట్లలో వెలిసిండనమాట శివయ్య. జనాలు చూడండి, దేవుడు చూడండి. క్లారిటీగా చూపిద్దామంటే నాకు ఆ మందిలో వీలు కుదరలేదనమాట, అసలు ప్లేస్ ఇస్తలేరు చూడ్డానికి. ఇదిగో ఇక్కడైతే నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. ఆ కట్టెలు అవి వేర్లు, చెట్ల వేర్లు, వాటి నుండి ఆ పైన రాళ్ళల్లో నుంచి అయితే మనం హరహర అంటామంటే నీళ్ళు అయితే వస్తుంటాయి అన్నమాట ఎక్కువగా. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది, కొబ్బరికాయలు కొట్టినాం. ఆ నీళ్ళు అయితే అందరు బాటిల్లో పట్టుకొని ఇంట్లో చల్లుకుంటారండి, మంచిదనమాట, పంట పొలాలలో కానీ ఇంట్లో కానీ. ఇక మేమైతే పైకి వెళ్తున్నాం అనమాట. లొకేషన్ చూడండి, అదిగో అదంతా సాగర్ మొత్తం, అదంతా నేను చూపించే గట్ల నడుమ నీళ్ళు మొత్తం అయితే సాగర్ అనమాట, నాగార్జున సాగర్. ఇంకా పైకి వచ్చేసినాం, పైనే అన్నదానం కూడా పెడతారండి. అన్నం తినేసి మేమైతే ఇంటికి వెళ్ళాం. Bye friends.